నేను పేరు చెప్పా, కానీ ఒక వ్యక్తి క్లియర్గా ఆ వ్యక్తి నాతోటి కూడా అన్నాడు, మీతోటి కూడా అన్నాడు, ఏమన్నాడో చెప్తా. beerla ilaiah ప్లేస్లో ఎమ్మెల్యేగా బీర్ల శంకర్ ఉండాలి అన్నాడా లేదా? ఫస్ట్ ఆ వ్యక్తి పేరు చెప్పా నేను.
అంటే అన్న అంటే అనుకున్నారు చాలామంది, ఒక్కరు కాదు చాలామంది కూడా.
అన్నాడా అనలేదా?
అసలు ఎందుకు మొదటి నుంచి ఉన్న రాజకీయంగా ఉండి ఎందుకు రాలేదు ఫీల్డ్కు, ఏ కారణంతో రాలేదు అనేది ఉండే. ఒకటి ఏమవుతుందని అంటే మీరు అడిగిన క్వశ్చన్ అది ఓపెన్గా చాలామంది అన్నారు. ఎందుకన్నా మీరు బ్యాక్ ఏంది అంటే మొదటి నుంచి ఏంటంటే ఇంటికి పెద్దవాడిని, అన్ని బరువు బాధ్యతలు మోసిన నేను. స్టార్టింగు గ్రామ పంచాయతీ లెవెల్గా ఉన్నప్పుడు సర్పంచ్ అప్పుడు కూడా ఎవరైతే ఏంది తమ్ముడోటి నేనోటా, ఆ రోజు కూడా తమ్ముడైతుంది నేనైతుంది. యాక్చువల్గా పొలిటికల్గా కెరీర్గా చేసింది నేను. తమ్మునికి నేను పొలిటికల్గా చేసేటప్పుడు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు సూర్యాపేట మీటింగ్లో కూడా బీసీసీఎల్ స్టేట్గా చేసిన నేను.
ఓకే.
రాష్ట్ర బీసీ సంఘానికి పెద్ద మనిషిగా చేసిన, బీసీసీఎల్ దానికి జిల్లా నల్గొండ జిల్లా, అప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా కన్నా అందులో కూడా చంద్రబాబు నాయుడు పిలిపించిండు నాకు.
అవును.
ఒక దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారితో, చంద్రబాబు నాయుడు తోటి అప్పుడు జిల్లా తెలుగు విద్యార్థి స్టూడెంట్ ఆర్గనైజేషన్లో నేనే. ఇవాళ ఎస్ఎన్ఎస్ డిగ్రీ కాలేజ్ పక్కన శివనాగేందర్ అప్పుడు మున్సిపల్ చైర్మన్ ఉండే, వాళ్ళ కొడుకు కిరణ్, నేను నాకు క్లాస్మేటు.
ఓకే.
అక్కడ టీడీఎస్యు అని చెప్పి గద్దె కట్టింది నేనే.
ఓకే.
అప్పుడు మాధవరెడ్డి ఆరోగ్య శాఖ మంత్రి ఉండే, నరసింహ టూరిజం మినిస్టర్ ఉండే. అప్పటి వరకు కూడా నేను పొలిటికల్గా మొదటి నుంచి ఉన్నా. ఆ ధీమతోటే మనం సర్పంచ్ కావాలని లైన్కి వచ్చినాం. దానికి తోడు అక్కడున్న పరిస్థితుల ప్రభావం బట్టి ఎవరైతే ఏముంది, నేనైతుంది నా తమ్ముడైతుంది అని అన్నీ చూసుకుంటే నేనే కదా ఆర్గనైజేషన్గా చేసేది మనమే, ఇంటికి పెద్ద నేనే కాబట్టి నా తమ్ముడైనా సరే నేనైనా సరే అని చెప్పి తమ్మిని ముందు నిలబెట్టించి బంపర్ మెజార్టీతో గెలిపించడం జరిగింది.
తప్పు చేసినా అని అనిపించిందా? ఓపెన్గా చెప్పాలి.
వాస్తవానికి తప్పు అంటే ఏముంటుందన్న, రాజకీయంగా కొన్ని ఉంటాయి. కొంతమంది ఏమంటారంటే తప్పుకున్నది లేకుండానేమో, అసలు ఆ రకంగా తప్పుకున్నది లేకుండానేమో, ఇలా ఉంటే ఇంకో రకంగా ఉండునేమో అంటారు. కానీ అది అవకాశాలు చేజార్చుకోవాల్సిన అవసరం కూడా మన మనవలే కదన్న. ఎవరైతే ఏమున్నా ఉద్దేశంతో చేసినాం. ఇప్పటికి కూడా
అంటే మీకు బీర్ల ఐలయ్యకు క్లాష్ ఉందా, ఇబ్బంది ఉందా?
ఇప్పటి వరకైతే మా మనసులో రాలే అన్న. ఏదున్నా ఓపెన్గా చెప్తాడు తమ్ముడు, నేను కూడా ఓపెన్గా రైట్ అంట. ఏదున్నా కూడా మనకు ఇచ్చే గౌరవం అన్న, మా అన్న అనేది మన గౌరవం ఇస్తుండు. దానికి నేను తమ్ముడిని అదే రకంగా చూస్తా. ఇంకా కూడా తమ్ముడు ఎదగాలి, ఇంకా కూడా పబ్లిక్లో కలిసి సర్వీస్ చేయాలి
అండ్ ఇంకొకటి ఏంటంటే మీ నుంచి రెండు వాయిస్లు విన్నాను నేను.
అన్న.
తమ్ముడిని మంత్రి చేసుకోవాలన్న ఆలోచనలో కూడా బీర్ల శంకర్ ఉన్నాడు అన్నట్టుగా నేనైతే గ్రహించిన. నిజమేనా ఇది?
వాస్తవం అన్న, వాస్తవం. దానికి సంబంధించి ఏ రకంగా పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. కష్టపడ్డాము, ఒక సామాజిక వర్గానికి ఉన్నాం కాబట్టి ఎందుకు కావద్దన్న, జిల్లాలు ఎందుకు కావద్దు? ఒక బీసీ బిడ్డగా ఒక కష్టపడి పైకి వచ్చినాము, ఇంకా సర్వీస్ చేద్దాము. ఇంకా అధికారం అనేది మంత్రి ఉన్నత పదవి వస్తే ఇంకెక్కువ సర్వీస్ చేస్తాం. మనకు ఇంకా అనర్ఘ వర్గాలు, సామాజిక వర్గ కింది స్థాయి క్షేత్రస్థాయిలో కూడా మనం సర్వీస్ చేయగలుగుతాం అనే ఉద్దేశంతో మీరు అనేది వాస్తవమే. మంత్రి కావడానికి ఎన్ని రకాలుగా